Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Junior NTR fans కు good news. Junior NTR young tiger tag line ని మార్చుకున్నారు. అవును, దేవరా గ్లిమ్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. స్క్రీన్ పై పవర్ఫుల్ ట్యాగ్ ని వేశారు. మరి ఇంతకీ ఆ ట్యాగ్ ఏంటో తెలుసుకుందాం. ఆర్ఆర్ఆర్ లాంటి భారీ పాన్ ఇండియా హిట్ తర్వాత NTR ఎలాంటి హిట్ తో వస్తాడో చూడాలని అభిమానులంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో NTR సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. దేవర అనే పవర్ఫుల్ టైటిల్ తో వస్తున్న ఈ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. దేవర కూడా పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతోంది. ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత కొరటాల శివ దేవరతో ఎలాగైనా హిట్ కొట్టాలని కసి మీద ఉన్నాడు. ఆ క్రమంలోనే తాజాగా దేవర మూవీ గ్లిమ్స్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ గ్లిమ్స్ దేవరపై అంచనాల్ని అమాంతం పెంచేసింది. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న దేవర మూవీలో తారక్ ఓ పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నారు. ఇక తాజాగా విడుదల చేసిన గ్లిమ్స్ తో తారక్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కారణం యంగ్ టైగర్ కు ఉన్న ట్యాగ్ మారడమే. నిన్నటి వరకు యంగ్ టైగర్ అనే ట్యాగ్ తో తారక్ ఇప్పుడు ఆ ట్యాగ్ ను మార్చుకున్నారు. దేవర టైటిల్లో NTR ట్యాగ్ మారింది. Man of the masses NTR అనే ట్యాగ్ తో రానున్నారు తారక్. ఈ పవర్ఫుల్ ట్యాగ్ అభిమానుల్లో కేరింతలు కొట్టిస్తోంది.